దేవుని వాగ్దానములను నమ్మి నా జీవితంలో ఎన్నో గొప్ప కార్యములను చూడగలుగుతున్నాను. వాగ్దానములను మీరు కూడా నమ్మి దేవుని గొప్ప కార్యములను చూడండి. ఈరోజు దేవుని జీవపు మాట.
ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు వాగ్దానాన్ని చదువుకుందాం. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చదువుకుందాం. అప్పుడు సింహాసనాసీనుడై ఉన్నవాడు, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పెను. దేవుడు సమస్తమును నూతనమైనవిగా చేస్తానని ఆయన వాగ్దానం చేస్తున్నారు. అయితే మనం ఈ విధంగా ప్రార్థన చేద్దాం. అయ్యా, నా ఆలోచనలను, నా క్రియలను, నా మాటలను, నా చూపులను, నా వినుకుడును, ఇలా సమస్తమును నూతనపరచువా దేవా అని మనం ప్రార్థన చేయాలి. అవును, దేవుడు మన సమస్తమును నూతనపరిస్తే మనం దేవుని కొరకు ఇంకా గొప్పగా ఎదగలం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన హృదయము నూతనముగా మారాలని, మన మాటలు నూతనముగా మారాలని, మన చూపులు నూతనముగా మారాలని, మన పనులు నూతనముగా మారాలని, మన యొక్క ఆలోచనలు నూతనముగా మారాలని, మన యొక్క తలంపులు, ఊహలు నూతనముగా మారాలని మనం ఎప్పటికప్పుడు ప్రార్థన చేద్దాం. దేవా, నేను పాత వ్యక్తిలా కాకుండా నూతనమైన వ్యక్తిగా, నిన్ను కలిగి ఉన్న వ్యక్తిగా నన్ను చేయి ప్రభువా అని మనం ప్రార్థన చేస్తే మన పరిస్థితులను నూతనంగా మారుస్తాడు, మనల్ని కూడా ఆయన నూతనముగా మారుస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఏ విధంగా ప్రార్థన చేద్దాం? మనల్ని మనం తగ్గించుకొని మనము దేవుని కొరకు నిలబడదాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, సమస్తమును నీవు నూతనముగా చేస్తానని నువ్వు వాగ్దానం చేస్తున్నావు తండ్రి. నైనా మా ప్రతి పరిస్థితిని, మా యొక్క జీవితాలను నైనా మీరు నూతనంగా మార్చి మమ్మల్ని నడిపించి బలపరచుమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి. ఆమేన్.